నమస్కారం మిత్రులారా, ఇది డిఎస్ఆర్ తో ఉదయం వార్తలు. మొదటి ముఖ్యాంశాలు. ఢిల్లీలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సిగ్నల్ వద్ద పేలుడు, తొమ్మిది మంది మృతి, ఇరవై నాలుగు మందికి పైగా గాయపడ్డారు, పలువురి పరిస్థితి విషమం.
చెల్లా చెదురుగా మృతదేహాలు, పక్కనున్న కార్లు, ఆటో రిక్షాలు బుగ్గి, దగ్గరలోని షాపులు, ఇండ్ల అద్దాలు ధ్వంసం. ఘటనా స్థలానికి ఫోరెన్సిక్, ఎన్ఐఏ, ఎన్ఎస్జీ బృందాలు. దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించిన కేంద్రం. పేలుడు ప్రాంతాన్ని పరిశీలించిన అమిత్ షా హాస్పిటల్కు వెళ్లి క్షతగాత్రులకు పరామర్శ. బ్లాస్టుపై అన్ని కోణాల్లో విచారణ జరుపుతామని ప్రకటన. మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం. నేడు బీహార్లో ఎన్నికల నేపథ్యంలో కట్టుదిట్టం. భారీ పేలుడుతో దేశ రాజధాని ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ సమీపంలో ని ట్రాఫిక్ సిగ్నల్ వద్ద జరిగిన బ్లాస్టులో తొమ్మిది మంది చనిపోయారు. పేలుడు దాటికి మృతదేహాలు చెల్లచెదురుగా పడిపోయాయి. ఘటనా స్థలాన్ని మొత్తం నల్లటి పొగ కమ్మేసింది. అరుపులు ఏడుపులతో ఆ ప్రాంతమంతా భయానకరంగా మారింది. ఓ వ్యక్తి డెడ్ బాడీ కారు సైడ్ మిర్రర్పై వేలాడుతూ కనిపించింది. ఆటో రిక్షాపై ఓ వ్యక్తి చేయి తెగిపడింది. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాయంత్రం ఆరు యాభై రెండు గంటలకు హ్యుందాయ్ I twenty కారులో పేలుడు సంభవించినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. బ్లాస్ట్ సమయంలో కారులో ప్రయాణికులు ఉన్నారని, వెహికల్ స్లోగా మూవ్ అవుతుందని చెప్తున్నారు. పేలుడు దాటికి ఇరవై రెండు కార్లు, రెండు రిక్షాలు, ఓ ఆటో రిక్షా మంటల్లో కాలి బూడిదయ్యాయి. కొన్ని మీటర్ల దూరం వరకు పార్కు చేసిన వాహనాలు అద్దాలు ధ్వంసమయ్యాయి. ఇండ్ల దుకాణాలు తలుపులు, అద్దాలు, కిటికీలు పగిలిపోయాయి. ప్రమాదం అనంతరం ఇరవై ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పేశాయి. హైదరాబాద్లో హై అలర్ట్. ఎక్కడికక్కడ వాహనాల తనిఖీలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో పోలీసుల సోదాలు, భద్రతా బలగాలు అధీనంలోకి ఎయిర్పోర్ట్. అనుమానాస్పద వస్తువులు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని పిలుపు. ఉగ్ర నెట్వర్క్ గుట్టురట్టు, రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు సామాగ్రి, వెపన్ స్వాధీనం. జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానాలోని సోదాలు, ఎనిమిది మంది అరెస్టు, అందులో ముగ్గురు డాక్టర్లు, పోలీసులు అదుపులో. ఢిల్లీకి చెందిన వైద్యురాలు. లోకకవి అందెశ్రీ అస్తమయం. తెల్లవారుజామున ఇంట్లో గుండెపోటుతో కన్నుమూత. నేడు ఘట్కేసర్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. ప్రధాని మోదీ, సీఎం రేవంత్ సహా ప్రముఖుల సంతాపం. జయ జయ హే తెలంగాణ అంటూ మన ముక్కోటి గొంతుకలను ఒక్కటి చేసిన కలం ఆగిపోయింది. మాయమైపోతున్నాడమ్మా మనిషి, మనిషన్నవాడు అంటూ మానవత్వాన్ని తట్టిలేపిన గలం మూగబోయింది. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజా జారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి అంటూ జ్వలించిన పాటలు బాటసారి జన జాతరను విడిచి కానరాని లోకాలకు కదిలిపోయాడు. తెలంగాణ రాష్ట్ర గీత రచయిత లోకకవి అందెశ్రీ అస్తమించారు. తన ఇంట్లో గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. అందెశ్రీ లేరన్న వార్తలు తెలిసి యావత్ తెలంగాణ శోక సముద్రంలో మునిగింది. కవులు, గాయకులు, రాజకీయ నాయకులు, సామాన్యులు ఆయన యాది చేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు.
తెలంగాణ శ్వాసగా ధ్వాసగా ఉద్యమంలో పాటల సైరన్ మోగించిన అందెశ్రీ ఇక లేరు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అంటూ రాష్ట్ర గీతాన్ని అందించిన ఆయన కన్నుమూశారు. అరవై నాలుగేళ్ల అందెశ్రీ సోమవారం తెల్లవారుజామున హైదరాబాద్లో లాలాపేటలో తన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన డాక్టర్లు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. ఆయన పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులకు ఆసుపత్రి నుంచి లాలాపేట ఇంటి వరకు తరలించారు. అనంతరం స్థానిక జీహెచ్ఎంసీ ఇండోర్ స్టేడియంలో ప్రజల సందర్శనార్థం ఉంచారు. జూబ్లీహిల్స్లో పోలింగ్ శాతం పెరగాలి. ప్రతి ఓటర్ పోలింగ్ బూత్కు తరలించండి. మెజార్టీపై దృష్టి పెట్టండి. పోల్ మేనేజ్మెంట్పై మంత్రులకు సీఎం రేవంత్ సూచన. క్షేత్రస్థాయిలో కేడర్తో టచ్లో ఉండండి. పోలింగ్ ముగిసే వరకు అలర్ట్గా ఉండండి. నేను కూడా మీకు అందుబాటులో ఉంటా. ప్రతిపక్షాలు నిబంధనలు ఉల్లంఘిస్తే ఈసీ పోలీసులకు కంప్లైంట్ చేయండి. జూబ్లీహిల్స్ గెలుపుతో పాటు ప్రభుత్వంపై ప్రజల విశ్వాసం మరింత పెరుగుతుందని వెల్లడి. బీహార్లో నేడు తుది విడత పోలింగ్. నూట ఇరవై రెండు స్థానాల్లో ఓటింగ్. బరిలో పదమూడు వందల రెండు మంది అభ్యర్థులు. మూడు పాయింట్ డెబ్బై కోట్ల మంది ఓటర్ల కోసం నలభై ఐదు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు. కేబినెట్లో సగానికి పైగా మంత్రుల సీట్లకు ఎన్నికలు. భారీగా కేంద్ర బలగాల మోహరింపు. మా మో మా ఫోటోలు మార్పింగ్ చేస్తున్నారు. ఏఐ డీప్ ఫేక్ ఫోటోలు బాధితులు పెరుగుతున్నారు. C J I justice B R Gavai cyber నేరగాళ్లు అమాయకులను మోసం చేస్తున్నారు. ఏఐ మిస్యూజ్ అవుతుందని ఆందోళన. కొత్త పార్టీ దిశగా కవిత. బీఆర్ఎస్తో తెగదెంపులు. పదేండ్ల పాలనపై పదునైన విమర్శలు. కేసీఆర్ మార్కు నుంచి బయటకు వచ్చే ప్రయత్నం. ఆ పార్టీ అగ్రనేతలపై నేటికి ధిక్కార స్వరమే. ఆడబిడ్డ రాజకీయం వ్యాఖ్యలపై జోరుగా సాగుతున్న చర్చ. తాజాగా జనం బాట ద్వారా ప్రజలతో మమేకం. ఆప్యాయంగా పలకరింపులు, ఆత్మీయ ఆలింగనాలు జనాన్ని ఆకట్టుకునేందుకు కట్టుబొట్టులోని మార్పు. బీసీల ఉద్యమకారుల పక్షాన గళం. సామాజిక తెలంగాణ నినాదం. కామన్ మ్యాన్ ఇన్ షోతో జనంలోకి. ఆస్ట్రేలియాలో పిల్లలకు సోషల్ మీడియా బంద్. వచ్చే నెల పది నుంచి అమలు. చట్టం తీసుకువచ్చామన్న ప్రధాని అల్బనీస్. పదహారేళ్లలోపు పిల్లలకు Instagram, Facebook, TikTok, X, Snapchat, YouTube వంటివి నో యాక్సెస్. పడిపోతున్న టెంపరేచర్లు. పలు జిల్లాల్లో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. సర్ది, దగ్గు, జ్వరం లక్షణాలతో హాస్పిటల్ క్యూ కడుతున్న జనం. పిల్లలు, గర్భిణులు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలంటున్న డాక్టర్లు. నేడు జూబ్లీహిల్స్ బైపోల్ పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి. పోలింగ్ కేంద్రాల వద్ద డ్రోన్లతో నిఘా. పదిహేడు వందల అరవై ఒక మంది పోలీసులు, ఎనిమిది వందల మంది సిఆర్పీఎఫ్ బలగాలతో మూడంచెల భద్రతా వ్యవస్థ. విజయంపై అన్ని పార్టీల ధీమా. అభివృద్ధి సంక్షేమంపై కాంగ్రెస్ నమ్మకం. సెంటిమెంట్ కలిసొస్తున్న బీఆర్ఎస్ ఆశలు. మోదీ హిందుత్వంపై బీజేపీ గురి.